మనమైతే కష్టపడి ఇంట్లో కూరగాయల చెట్లు పెట్టుకున్నాం. ఫస్ట్ టైం మనకు సరిపోయే కాకరకాయలు వెళ్తాను మన చెట్టుకు ఫస్ట్ టైం. అంటే అది వరకు కొన్ని కొన్ని తెంపుకున్నాం, మూడు నాలుగు మూడు నాలుగు. ఈసారి ఫస్ట్ టైం మనకు సరిపోయే కాకరకాయలు. మన చెట్ల కాకరకాయలు ఎట్లా చూద్దాం పదండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడైతే కుప్ప ఉన్నది బాబు, కుప్ప. మన చెట్లకు కాకరకాయలు కాస్తే ఎంత హాయిగా ఉంటాయి. మన చెట్లకు మనం తెంపుకొని తింటే ఆహా. ఇక్కడ ఒక్క దగ్గరనే మంచిగా ఐదారు కాయలు కాసినాయి. మన చెట్లకు మంచి కాకరకాయలు కాసినాయి, తెంపుకుందాం. మన చెట్లకు స్పెషల్గా పండించుకొని తింటే ఎంత బాగుంటుంది. రెండో కాయ దగ్గర. మూడో కాయ. నాలుగో కాయ. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది కాకరకాయలు తెంపినాం. ఈ యొక్క కాయ అయితే హాఫ్ లీటర్ బాటిల్ కంటే పెద్దగా ఉన్నది. ఎంత చూడలేదు. మన చెట్లకైతే ఎనిమిది కాకరకాయలు వెళ్ళినాయి మంచిగా. సూపర్ ఉన్నాయి కాకరకాయలు. కాకపోతే ఒక్కొక్కటి తక్కువ, పెద్దగా లేదు. మన ఇంట్లో కాసిన కూరగాయలు తెంపుకుని తింటే ఆ తృప్తే వేరు.